మా గార్డెన్లో చూసారా, మీకు మొత్తం చూపిస్తాను. ఇదేదో చెట్టు, ఇది ఇదేదో చెట్టు మీకు కనిపిస్తుంది. ఇదేదో చెట్టు, ఇది ఇంకో చెట్టు, ఏదో ఇంకో చెట్టు. ఇది రెండు చెట్లు ఉన్నాయి అంటే ఉన్నది.
ఇటు చూపించండి ఫ్రెండ్స్.
ఇది వంకాయ చెట్టు చూసారా, ఇటు వంకాయ పెరుగుతుంది ఒకటి చూడండి. ఇప్పుడు చూడండి, అక్కడ మామిడికాయ చెట్టు ఉంది, మీకు కనిపిస్తుందా? ఇది కూడా వంకాయ చెట్టు. ఇదేమో నిమ్మకాయ చెట్టు. మమ్మీ ఇదేం చెట్టు మమ్మీ?
అదా బిల్వ చెట్లు,
ఇది బిల్వా చెట్టు అంటే ఏదో కొత్తగా ఉంది, నేను చూడలేదు అది.
అది మేము పూజ చేసుకోవడానికి వాడతాను.
మమ్మీ అదే అది మల్లెపూలది, ఇదేమో మల్లెపూలది, ఇది కూడా. ఇదేమో నిమ్మకాయలది, నిమ్మకాయలది ఫ్రెండ్స్.
ఫ్లవర్స్
ఇది మందారం పువ్వుది. అంటే దాని మందారం మందారం దగ్గర ఇంకొకటి ఉందిగా, ఇది దానిమ్మ. ఆ తర్వాత ఇంకొకటి ఉంది, అది అదేం చెట్టు మమ్మీ? ప్రొమోగ్రానైట్ చెట్టు దగ్గర ఏం చెట్టు ఉంది?
పోమగ్రానైట్ దగ్గర పూల చెట్ట,
పూల చెట్టు అంటే ఏదో, అది కూడా అది కూడా ప్రొమోగ్రానైటే, అది కూడా మందారమే. మందారం అన్ని ఉన్నాయి మా దాంట్లో. అదిగో అక్కడ ఒక మందారం పువ్వు పూస్తుంది, అక్కడ ఆకులన్నీ రాలిపోయాయి. అదేమో గోరింటాకు చెట్టు, అదేమో వంకాయలు, అది ఇదేమో అన్ని చెట్లు చూసేసారు. ఇక మీకు ఫస్ట్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఫస్ట్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? ఇది అన్నమాట మా హోమ్, మా హోమ్ బయట. నెక్స్ట్ గార్డెన్ చూపిస్తా పదండి. ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి, బాగుందా? ఇది మందారం చెట్టు, ఇదేదో పువ్వుల చెట్టు, ఇది కూడా మందారం, ఇది కూడా చెట్టే. మందారం పువ్వులు పువ్వులు అన్ని పువ్వులు ఉన్నాయి. అదేదో చెట్టు అక్కడ చూడండి, రోజ్ చెట్టు. ఇది ఇదేదో జాస్మిన్ అన్నమాట, జాస్మిన్. ఇది పెద్ద జామకాయ, పెద్ద జామకాయ అన్నమాట, పెద్ద జామకాయ, పెద్ద జామకాయ చూసారా? ఇప్పుడు ఇది మీకు ఇప్పుడు చూపిస్తా. ఇది కూడా రోజే, అది కూడా అది అది కూడా చూడండి.
అది కూడా రోజే కానీ ఒక పువ్వు కూడా పూయట్లే రోజు.
అది వైట్, ఇది రోజ్, వైట్ రోజ్ అది.
అవునా? నీకెలా తెలుసు వైట్ రోజ్ అని?
ఎందుకంటే ఒక్క పువ్వు కూడా పువ్వట్లేదు.
వైట్ రోజ్ అయితే పువ్వు అసలు పూయదా పువ్వులు?
పూస్తుంది. బెండకాయ చెట్లు నాకు నా కోసం ఇన్ని పెరిగినాయి. చూడండి మా బెండకాయలు చూసారా?
చూసారు ఇంకా చాలా.
మా బెండకాయ చెట్లు అన్నమాట.
రా.
ఇంకోండి మా గార్డెన్ చూపించాలి మీకు. చూడండి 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 చూడండి, అంతా చూడండి, అంతా చూడండి. మా గార్డెన్ మొత్తం బాగుందా? ఇప్పుడు మా హోమ్ టూర్ చూపిస్తాను మీకు.
ఇట్లా వంకాయ చెట్టు చూపిద్దాం.
వంకాయ చెట్టు అంతా చూపిస్తాను అంత.